అందరికీ నమస్కారం. అన్ సీజన్లో కూడా మరి ఇన్ని పూలా అని మీరు ఆశ్చర్యపోతున్నారు కదా, ఇది ఆశ్చర్యమే నిజంగానే. ఇది వచ్చి నన్ను టెర్రస్ గార్డెన్. ఇంత చిన్న టెర్రస్ గార్డెన్లో ఇన్ని పూలా అనుకుంటారు కదా. అవును ఫ్రెండ్స్, రోజు పూలు పూస్తూనే ఉన్నాయి, అన్ సీజన్లో కూడా పూస్తూనే ఉన్నాయి. దీనికైతే మీకు కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను. అవి కూడా చాలా ఈజీ టిప్స్, అంత హోమ్ రెమెడీ టిప్సే నేను చెప్తాను. చూడండి సన్నజాజి మొక్క ఎంత బాగా వస్తుందో, అసలు గుబ్బురుగా అయితే వస్తుంది. నేను ఇంకా పూలు కోసే టైం అయింది, అందుకే వచ్చినాను. నేను ఆల్రెడీ కనకాంబరాలు కోసినాను, ఇంకా సన్నజాజుల చెట్టు దగ్గరకు వచ్చినాను. వచ్చి ఇంకా పూలు కోద్దాము అని వచ్చినాను. మనకు అప్పుడే తెలిసిపోతుంది చెట్లు అనేటివి ఎట్లుండాయి ఏమి అనేది, హెల్తీగా ఉండాయా లేదా అనేది. చూడండి అసలు మొగ్గలు చూడండి ఎంతెంత పెద్ద సైజెస్ ఉన్నాయో. ఇదైతే అసలు యాక్చువల్గా సమ్మర్లో అయితే మంచిగా వస్తాయి పూలు. ఈ సీజన్లో కూడా మంచిగా వస్తుంటాయి. అప్పుడప్పుడు మల్లెపూలు కూడా వస్తున్నాయి మా చెట్లలో అయితే. ఇంకా విరజాజులు మళ్ళీ మొగ్గేసింది. నేను ఇంకా అయిపోయిందేమో సీజను, ఇంకా రావేమో అనుకున్నాను, కానీ విరజాజులు కూడా మళ్ళీ మొగ్గలేసినాయి. ఇది వచ్చిందను సన్నజాజి చెట్టు. మనం అప్పుడప్పుడు ఈ సన్నజాజుల చెట్టుకు మనము కూడా అప్పుడప్పుడు ఎనర్జెటిక్ ఫుడ్ తింటుంటాం కదా, అలాగే చెట్లకు కూడా మనము అప్పుడప్పుడు మంచి మంచి పోషకాలు ఇవ్వాలి. ఇది వచ్చిందను మా సన్నజాజుల చెట్టుకు పోషకాల బకెట్. ఇప్పుడే నేను దోసకు వేసినాను. ఆ దోసకు వేసిండే బియ్యం అంతా కడిగినాను. బియ్యం కడిగిండే నీళ్ళు అట్లే పెట్టేస్తాను. కడిగిండే నీళ్ళు వచ్చిందను చెట్లకు కొంచెం కొంచెం ఇస్తూ ఉంటాను. బియ్యం కడిగిన నీళ్ళల్లో మంచి ప్రోటీన్లు ఉంటాయి. అంతేకాకుండా మనకు వృద్ధులలో కూడా మంచి బలమైన ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. కాబట్టి మనము వారానికి ఒకసారి ఎట్లా తిరిగి ఇడ్లీకి దోశకు వేస్తాం కదా, అవి వచ్చిందని కొంచెం కొంచెము అక్కడక్కడ ఎక్కడైతే చెట్లు ఉన్నాయో అక్కడంతా ఇచ్చేస్తా వస్తాయి. అంతే చాలు, మంచిగా వస్తాయి చెట్లు. ఇది చూడండి, ఇది అన్ సీజను, కానీ ఇది మల్లె చెట్టు కూడా అక్కడక్కడ వస్తూ ఉంది. నిన్న కూడా పూసినాయి. ఇంకా ఇవి వచ్చి చిన్న కనకాంబరాలు, ఇప్పుడే ఇందాకే కోసిన నేను కనకాంబరాలు కూడా. అంతే, కనకాంబరాల చెట్టుకు కూడా కొంచెం ఇచ్చేది. ఇది వచ్చి సెంట్ జాస్మిన్స్. ఊరికి పోయినప్పుడు కొంచెం నేను వాటికి ఊరికి వెళ్ళేటప్పుడు కూడా వేరే మనిషిని పెట్టి నీళ్ళు పోపించినాను. అయినా కూడా నేను ఊరికి పోతే మాత్రం చెట్లలో పూలు అయితే తగ్గిపోతాయి. అది ఎందుకో ఏమో, అమ్మ పైన కలవరం పెట్టుకుంటాయో ఏమో మా చెట్లు, నాకైతే తెలీదు. ఇంకా మళ్ళీ ఊరి నుంచి వచ్చేగుడికి మళ్ళీ బాగా రెడీ అయిపోతాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇది కొంచెము డల్ అయిపోయింది ఊరికి పోయినాక. మళ్ళీ అంతే నేను కొంచెము ఆకులంతా నీట్గా దుస్సు వేరుకేసి ట్రిమ్ చేసినాను, ఆకులంతా మొత్తం ట్రిమ్ చేసేసినాను. ఆ తర్వాత మళ్ళీ బాగా వచ్చినాయి, మంచిగా అయితే వస్తాండాయి ఇవి. ఇంకా వచ్చిందను విరజాజి, ఇంకా సీజన్ అయిపోయిందేమోలే, ఇంకా వస్తాయో రావో అనుకున్నాను, కానీ మళ్ళీ అయితే ఇగురు పెడతా ఉంది చెట్టు. అదే ఫ్రెండ్స్, మనం ఇచ్చే పోషకాలు బట్టి ఉంటుంది మన చెట్లు కూడా పూలు వచ్చేది అనేది ఆధారపడి ఉంటుంది. ఇంకా మనమైతే ఇంకా డైలీ ఫ్రూట్స్ అంట, డ్రై ఫ్రూట్స్ అంట, ఎనర్జీ రావాలని ఏదో ఒకటి తింటుంటాం కదా. అలాగే మొక్కలకు కూడా అప్పుడప్పుడు ఇప్పుడు క్రోటన్స్, మార్నింగ్ గ్లోరీ వాటికైతే నేనేమి పోషకాలు ఎక్కువ ఇచ్చేది లేదు, ఏమీ లేదు. కొన్ని అయితే సెన్సిటివ్ మొక్కలు ఉంటాయి, వాటికి మాత్రం కంపల్సరీగా ఇవ్వనే ఇవ్వాలి. కొన్ని వచ్చిందను మరేం పర్వాలేదు, ఇవ్వకపోయినా మంచిగానే ఎదుగుతూ ఉంటాయి. కానీ ఈ మల్లె మొక్కలకు మాత్రము ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. ఇప్పుడు నేను ఒక త్రీ డేస్ ముందు కూడా నేను బనానా, బెల్లం, జాగిరి మిక్స్ చేసి ఉంటాను, అది కూడా నేను ఇచ్చినాను చెట్లకి. అంతే చిన్న చిన్నవి మన ఇంట్లో అవైలబిలిటీ ఉండే ఏ ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఇంట్లోటివి వాటిల్నే మనం అడ్జస్ట్ చేసేసి మళ్ళీ బయట కొనకుండా అవే సరిపోతాయి మనకు పోషకాలుగా చెట్లకి. కాబట్టి ఇంతకన్నా ఇంకా నేను పెద్ద పెద్దవి అయితే నేను ఫాలో గాను. మెయిన్ ఆవు పేడ, ఎండబెట్టిండేది ఆవు పేడ, మళ్ళీ షీప్ డంగు ఇవైతే ఇచ్చినాను. మీరు కూడా గమనించండి కావాలంటే, అక్కడక్కడ ఉంది షీప్ డంగ్, ఇప్పుడు కూడా ఉంది. ఇలాంటివి చిన్న చిన్నవి. ఈ షీప్ డంగ్ షీప్ డంగ్ అనేది ఫోర్ మంత్స్కి ఒకసారి ఇస్తే కూడా చాలు. అది అట్లే నీళ్లు పోసినప్పుడల్లా ఇంకుతూ ఉంటుంది కదా లోపలికి, కొంచెం కొంచెం పోతూ ఉంటుంది. కాబట్టి ఫోర్ మంత్స్కి ఒకసారి లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి ఇచ్చినా కూడా చాలు. ఇలాగైతే వస్తూ ఉంటాయి మా చెట్లల్లో. ఇంకా నేను చిన్న చిన్న మొలకలు వస్తాయి చూడండి, అసలు చిన్నది ఎంత పెద్ద పెద్ద మొగ్గలు అయితే గన చాలా సూపర్గా అయితే వస్తుంటాయి. నేను ఇంకా ఒక చెట్లో కొయ్యాలి పూలు, ఇంకా రెండు మూడు చెట్లలో కొయ్యాల. అదే ఒక్కొక్కసారి ఒక్కొక్క చెట్లో మనం ఎంత శ్రద్ధ తీసుకున్నా కూడా ఒక్కొక్క సెట్ ఒక్కొక్కసారి చెట్లలో చేడు పడుతూ ఉంటుంది. కాబట్టి నేను ముందు జాగ్రత్త కోసం అనేసి సైడ్లో పిలకలు వస్తాయి కదా సన్నజాజుల చెట్లకి, అవి తీసి మళ్ళీ ఇక్కడ నాటేసేది. ఇది వచ్చిందను లేటెస్ట్గా ఒక టూ మంత్స్ అప్పుడు నాటినాను, సరే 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 పెరిగిపోయింది. చూడండి మీరే గమనించండి ఎంత ఫాస్ట్గా పెరిగిందో ఇది. జస్ట్ టూ మంత్స్లో చిన్న బాగా వర్షాకాలం కదా, మంచి ఎదుగుదల అయితే ఉంది. ఈ వర్షాకాలంలో మనము ఇవి గమనించుకోవాలి, ఏదైనా చెట్లు ఉంటానులా అవి ప్లాంటింగ్ చేసేది అలాంటివి. ఇంకొక చిన్న చిట్కా అయితే మీకు చెప్తాను. కాయలు వచ్చినప్పుడు కాయలు మాత్రం గిల్లేస్తా వచ్చేయండి, మళ్ళీ మొగ్గ పెడుతుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పినాను. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే చాలు మనకు. ఇదేం పెద్ద ప్రాజెక్ట్ వర్క్ అయితే కాదు, గార్డెనింగ్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అంతే ఫ్రెండ్స్. మీకు కూడా మంచిగా చెట్లన్నీ పెంచుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇది చూడండి, ఇది కూడా లేటెస్ట్గా నాటిండే చెట్టే, దీనికి కూడా మొగ్గలు వస్తుండాయి.
కొంచెం మనము చిన్న చెట్టుగా ఉండేటప్పుడు కొంచెం సపోర్ట్ ఇచ్చి నేను ఇట్లా పైనకైతే ఇట్లా అల్లించినాను. ఇంకా అక్కడ ఒక చెట్టు ఉంటుంది. సన్నజాజి చెట్లు అయితే ఎక్కువ పెట్టినాను. నాకు సన్నజాజి పూలు అంటే చాలా ఇష్టము, అందుకనేసి సన్నజాజి పూలు ఎక్కువ పెట్టినాను. చూడండి ఎంత దగ్గర దగ్గర ప్రతిరోజు ఒక రె ఒకటిన్నర మూర రెండు మూరలు ఖచ్చితంగా పూస్తాయి. ఎప్పుడన్నా ఒక చెట్టు పూయకపోతే కూడా మరేం పర్వాలేదు, ఒక్కసారి మొత్తం ఆకులన్నీ ట్రిమ్మింగ్ చేసేయండి, అంటే బ్రూమింగ్ మొత్తం అంతా ఆకులు లాగేసేయండి. తర్వాత ఒక్కరోజు అంతా ఫుల్గా ఎండబెట్టేయండి, నీమ్ స్ప్రే చేసేయండి. నీమ్ స్ప్రే కూడా కొంచెం నీళ్ళల్లో సోపు కొంచెం వేసేసి నీమ్ స్ప్రే చేసేసేది. అది లేకపోతే కూడా మనకు పసుపు వేసేస్తే కూడా చాలు. పసుపు నీళ్ళల్లో కలిపేసి పసుపు స్ప్రే పసుపు నీళ్ళు స్ప్రే చేస్తే కూడా చాలు. అంతే ఫ్రెండ్స్, నేనైతే పెద్ద పెద్దవైతే ఏం ఫాలో కాను, అన్నీ చిన్న చిన్నవే నాకు ఇంట్లో అవైలబిలిటీ ఉండే వాటితోనే నేను పెంచుతూ ఉంటాను చెట్లు. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మంచిగా చెట్లు పెంచుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. చిన్న చిన్న టిప్స్ ఫాలో కావాలని మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. Have a nice day friends.